హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ మార్నింగే మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. పొద్దున్నే బయటకు రాగానే పువ్వు విరిచిందండి. చాలా చాలా బాగుంది కదా మందార పువ్వు. సో ఇంకా మా పిల్లల్ని లేపి స్కూల్కి అయితే పంపించాలి అంటాను అనుకుంటున్నారా? ఈరోజు సండే అండి, స్కూల్ లేదు. సో మా శ్రీయాన్షి పాప ఎక్కడుంది, ఆశ్రిత్ బాబు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. మేము కూడా ఈరోజు లంచ్కి అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికే వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇంకా ఫుల్గా పడుకుని హ్యాపీగా శ్రీయాన్షి పాప అయితే బాగా లేట్గా లేచిందండి. నేనైతే ఇక్కడ నార్మల్గా శనగలు అయితే నైట్ నానపెట్టానండి. జస్ట్ అవి ఉడకపెట్టేసి ఫ్రై చేసేద్దామని చెప్పేసి టిఫిన్కి ఇంకేం ప్రిపేర్ చేయట్లేదు. అండ్ తర్వాత అయితే ఇక్కడ వేడి నీళ్ళు పెట్టానండి. ఒక పక్కన వేడి నీళ్ళు పెట్టాను, అలాగే అలాగే ఇంకొక పక్కన వచ్చేసి తాగడానికి కొంచెం వాటర్ అయితే పెడుతున్నాను అనమాట శ్రీయాన్షి పాపకి. అండ్ ఇంకొక పక్కన అయితే ఇప్పుడు పాలు పెట్టాలి. అండ్ మా శ్రీయాన్షి పాప అయితే ఈ లోపు నిద్ర అయితే లేస్తుంది, ఇంకా అలా బద్ధకం తీర్చుకుంటుంది అనమాట. అలాగే మీతోటి ఒక ఇంపార్టెంట్ విషయం కూడా ఈ వీడియోలో అయితే నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. వీడియో అయితే చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా. ఇంకా మేమైతే రెడీ అయిపోయి ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. మధ్యాహ్నం అయిపోయింది టైము, బట్ క్లైమేట్ బాగుండటం వల్ల ఎండ అయితే ఏం లేదండి, ఫుల్ వర్షాలు అవి పడుతున్నాయి కదా. ఇంకా ఇక్కడైతే టబ్స్ అలాగే బాస్కెట్స్ ఇవన్నీ కూడా వీధిలోకి వచ్చాయన్నమాట. ఇక్కడ నేను చూస్తున్న టబ్స్ వచ్చేసి ఇప్పుడు నేను తీసుకుంటున్న వచ్చేసి ఒకటి ఫిఫ్టీ రూపీస్ అండి. అమ్మ వాళ్ళు ఒకటి తీసుకురమ్మన్నారు అండ్ నా కోసం అయితే ఒకటి తీసుకున్నాను. వాళ్ళు ఇలాంటివి చూస్తున్నారనమాట, బట్ కనిపించలేదు ఈ మధ్యన. వీధిలోకి రాగానే ఇంకా కాల్ చేస్తే సరే నాకు ఒక చిన్న టబ్ తీసుకో చాలంది. ఇంకా నాకు కూడా ఒక టబ్ తీసుకుంటున్నాను. ఇవి వాటర్ పట్టుకోవడానికి కాదు, మొక్క వేసుకుందామని చెప్పేసి కొనుక్కున్నాను అనమాట. డీమార్ట్లో ఒక కుండీ నేను ప్లాస్టిక్ది సెవెంటీ రూపీస్కి తీసుకుంటున్నాను. అండ్ కొంచెం చిన్నదైతే ఫిఫ్టీ రూపీస్కి తీసుకుంటున్నాము. ఇది చాలా విశాలంగా పెద్దగా ఉంది. ఒకటి ఫిఫ్టీ రూపీస్ అంటే వర్తే కదా. సో ఒక్కటే తీసుకున్నాను ప్రజెంట్ అయితే, ఎందుకంటే ఆల్రెడీ మొక్కలన్నీ సర్దేశాము, అన్నిట్లో వేసేసాము. బట్ ఇంకేమైనా కొంటే వేయడానికి ఉంటుంది, లేదంటే అప్పటిదాకా వాటర్ పట్టుకోవచ్చు అని ప్రజెంట్ ఒకటే తీసుకున్నాను. సో వీధిలోకి వస్తూనే ఉంటాయి అప్పుడప్పుడు. అండ్ అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు మా హస్బెండ్ అయితే మూవీకి తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నారనమాట. ఈలోపు అమ్మ వాళ్ళు కాల్ చేసి సండే కదా ఇలా రండి లంచ్కి అని చెప్పి అన్నారు. ఇంకా అయితే ఫుల్గా టైం కలిసి వస్తుంది కదా, పని చేసుకోక్కర్లేదు అని చెప్పేసి ఇంకా నార్మల్గా నా ఇంట్లో ఇంట్లో పనులు ఏవో ఉంటాయి కదండి, అలాంటివి చేసేసుకుని మేమైతే ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. రాగానే ఇంకా క్యాప్సికమ్ అండ్ బంగాళదుంప కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. సో ఇక్కడ భోజనం చేద్దామని చెప్పేసి అయితే కూర్చున్నానండి. ఈ రోజైతే మా హస్బెండ్కి నాకు ఒక చిన్న ఫైట్ లాగే అయిందండి. యాక్చువల్గా ఏంటంటే నాకు దయ్యం సినిమాలు అంటే బాగా ఇంట్రెస్ట్ అనమాట, చాలా ఇష్టము దయ్యం సినిమాలు. బట్ మా హస్బెండ్కి ఏంటంటే నార్మల్ మూవీస్ అయితే చూస్తారు ఇంట్రెస్టింగ్గా, ఏమైనా సస్పెన్స్ మూవీస్ సస్పెన్స్ మూవీస్ అవి నేను చూస్తాను, బట్ దయ్యం మూవీస్ కొంచెం ఎక్కువ ఇష్టం నాకు, చూస్తారనమాట. ఆయనేమో సస్పెన్స్ మూవీకి వెళ్దామని, నేనేమో దయ్యం సినిమాకి వెళ్దామని అని చెప్పేసి అనమాట. ఇప్పుడు పుష్ప మూవీ ఒకటి వస్తుంది కదండి, సర్లే ఇప్పుడు ఇంకా ఏ మూవీస్ వద్దు, ఇంట్లోనే ఉండిపోదాం, వరుసగా రెండు సినిమాలు ఎందుకు మళ్ళీ వేస్ట్ కదా మనీ అని చెప్పేసి నేను అన్నాను. అంటే మా హస్బెండ్ ఏమో నువ్వేమో మూవీ అన్నావు, ముందు దయ్యం సినిమా అన్నావు, నేను సస్పెన్స్ మూవీ అంటే అది వద్దన్నావు, ఇప్పుడు పూర్తిగా సినిమానే వద్దంటున్నావా అని చెప్పేసి ఆయన ఏమో బయటికి తీసుకెళ్తానంటే ఏడుస్తావు ఎందుకు అని తిట్టారనమాట. సర్లే ఇంకా వెళ్దాము అని చెప్పేసి అయితే బయలుదేరుతున్నాము. ఫుల్గా వర్షం అండి. శ్రీయాంశ్ పాప ఏమో వచ్చేస్తాను మీతో వచ్చేస్తానని చెప్పేసి తెగ రెడీ అయిపోతుంది అనమాట. వద్దే మాతో ఎందుకు, ఇంట్లో ఉండు అమ్మమ్మ వాళ్ళ దగ్గర అంటే అస్సలు ఉండను కాక ఉండను అంది. అప్పుడే వర్షం కూడా మొదలైంది ఫుల్గా. ఇంకా సర్లే అని చెప్పేసి మొత్తానికి చాలా ఇంట్రెస్ట్గా నేనైతే దయ్యం సినిమాకి బయలుదేరుతున్నానండి. సో ట్విస్ట్ అక్కడికి వెళ్ళాకే తెలుస్తుంది, చూపిస్తాను పదండి. ఇంకా మూవీకి అయితే వచ్చేసాము. సో టికెట్స్ అడిగినప్పుడు వాళ్ళు ఏంటంటే ఒకళ్ళ మొహం ఒకళ్ళు చూసుకుంటున్నారండి. టికెట్స్ ఇచ్చేవాళ్ళు చూసుకుని ఇద్దామా వద్దా ఇద్దామా వద్దా అని మాట్లాడుకుంటున్నారు. ఏంటబ్బా ఇలా మాట్లాడుకుంటున్నారు అనుకున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి ఇస్తాను అని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి వెయిట్ చేసాము. మా హస్బెండ్కి నాకేం అర్థం కావట్లేదు. ఇంకా సర్లే టికెట్స్ అయితే ఇచ్చేసారండి. ఇచ్చిన తర్వాత ఇదిగో లోపలికి రాగానే మా శ్రేయాంశి పాప అటు ఇటు పరుగులెట్టేస్తుంది. ఇంకా సరే హ్యాపీగా మూవీ చూసేయచ్చు ఈ సండే ఈ సండే ఇలా మూవీకి వెళ్ళినట్టు అయింది అనుకుని నేను అనుకుని వచ్చానమాట. బట్ లోపలికి వెళ్ళాకే తెలిసింది అస్సలు థియేటర్లో ఒక్క పర్సన్ కూడా లేరండి. మేమిద్దరం మేము ముగ్గురమే, శ్రేయాంశి పాప నేను మా హస్బెండే ఉన్నాము. సో ఇంకా వెళ్ళి వెళ్ళాలో ఉండాలో అర్థం కాలేదు మాకు. టికెట్స్ తీసేసుకున్నాము. అయితే బయట ఆయన అన్నారనమాట, మీరు తప్ప ఎవరు రాకపోతే అమౌంట్ ఇచ్చేస్తారులేమ్మా, మినిమం ఒక పది మంది ఉంటే కానీ ఏమి మూవీ స్టార్ట్ చేయరులే అని చెప్పి అన్నారు. పది మంది ఉన్నా అంత పెద్ద హాల్కి ఇంకా పైన కూడా ఉంటుంది. పది మంది ఉన్నా అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు ఎక్కడో కూర్చుంటారు తప్ప జనాలు ఉన్నట్టయితే కాదు కదా. నేనేమో ఇంకా ఫుల్ భయం వేసేస్తుంది, ఇంకేముంది అని చెప్పేసి భయం భయపడిపోతున్నాను అనమాట. ఎలా రా బాబు, మళ్ళీ శ్రీయాంశి పాప నా కోసం కాదు, మేము నేను మా హస్బెండ్ ఉంటాం కాబట్టి పర్లేదు, శ్రీయాంశి పాప భయపడుతుందేమో అనేసి అనుకుంటున్నా. అనవసరంగా వచ్చేవే అని చెప్పేసి దాంతో అంటుంటే నేను చూసేస్తాను పర్లేదమ్మా అంటుంది. ఇంకా మొత్తానికి మూవీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా కూర్చున్నామండి. సో వచ్చేసారు జనాలు అయితే వచ్చారండి. ఒక పది మంది దాకా వచ్చి ఉంటారేమో, తొమ్మిది మంది పది మంది వచ్చి ఉంటారు. సో సినిమా కూడా వేసేసారనమాట, స్టార్ట్ అయిపోయింది. ఎంత చండాలంగా ఉందంటే సినిమా నిజంగా. C two not two movie చెప్పచ్చో చెప్పకూడదు ఇలా పబ్లిక్లో, కానీ చండాలంగా ఉందన్నమాట మూవీ. అసలు ఎందుకు వచ్చాంరా బాబు దీనికి అనిపించింది. అది దయ్యం సినిమానో తెలియదు, ఏదో షార్ట్ ఫిలిమ్స్ కూడా బాగుంటాయండి అంతకన్నా. నిజంగా ఫోన్లో తీసి పెట్టిన వీడియోస్ బాగుంటాయేమో, ఒక వీడియో తీసే విధానం బాగాలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే అసలు స్టోరీ బాగాలేదు, అర్థం అవ్వట్లేదు, ఏదేదేదేదో జరిగిపోయిందండి మూవీ అయితే. ఇక్కడ మాయమైపోతున్నారు, అక్కడ ప్రత్యక్షం అయిపోతున్నారు మనుషులు. దయ్యం లేదు, ఫస్ట్ హాఫ్ అంతా దయ్యం లేదు. తర్వాత ఏదో దయ్యం గురించి చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పినా సరే దయ్యం పెద్దగా కనబడడం ఏం లేదు, ఏదో ఆకార మధ్యలో నీడ కనబడుతుంది అంతే. అస్సలు బాగాలేదనమాట మూవీ. స్టోరీ కూడా లేదండి. పోనీ ఏమైనా స్టోరీ ఉంది చూద్దామన్నా స్టోరీ లేదు, పిచ్చి ఎక్కిపోయింది అనమాట. ఇంకా నేనైతే నిద్రపోయానండి ఫస్ట్ టైం లిటరల్లీ దయ్యం సినిమాలో నేను నిద్రపోవడం అంటే ఫస్ట్ టైం అనమాట.
నేను పడుకుంటే నిద్ర పట్టేసింది నాకు. లాస్ట్లో ఒక అరగంట ఉందనగా నిద్ర పట్టేసింది. అప్పుడు ఇంకా మా హస్బెండ్ ఏంటి నిద్రపోతున్నావేంటి సినిమా చూడంటున్నారు. ఏం చూస్తానండి అలా ఉంటే నిజంగా. ఇంకా ఇంటికి రాగానే మా పిల్లలు ఆకలి ఆకలి అంటే మా నాన్నగారేమో పూరి పిండి కలిపి కలిపారు. కొంచెమే ఉంది గోధుమ పిండి, ఎక్కువ లేదు, ఒక సిక్స్ పూరీలు ఏమో వచ్చాయి అంతే. సో పూరి పిండి కలిపారు. కలిపిన వెంటనే పూరీలు అయితే వేసేసారండి. ఎంత బాగా పొంగాయో అసలు. సిక్స్ పూరీలు ఒక టూ అటు ఇటుగా పొంగిన ఫోర్ పూరీలు అయితే మాత్రం ఎంత బాగా పొంగాయో నిజంగా. నేను వీడియో తీసినప్పుడే కొంచెం ఏంటో సరిగ్గా రాలేదు. చాలా బాగా పొంగాయండి పూరీలు మాత్రం. నాకు గోధుమ పిండి, ఓన్లీ గోధుమ పిండి తప్ప ఏమీ మిక్స్ చేయలేదు మా డాడీ అయితే. నాకేమో అస్సలు ఇంతలా పొంగుతూ అన్ని పూరీలు రావడం అంటే చాలా కష్టము. అది కూడా ఓన్లీ గోధుమ పిండి వేసుకుని నానబెడతాం కదా, నానబెట్టింది కూడా ఏమీ లేదనమాట. చాలా స్మూత్గా ఉన్నాయి, ఇంకా ఇక్కడ హోటల్ స్టైల్లో తిన్నట్టుగానే అనిపిస్తున్నాయి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేసాం కదా. మా శ్రీయాంశి పాప అయితే ఇక్కడ మొక్కలన్నిటికీ కూడా చక్కగా అయితే వాటర్ పోసేస్తుందండి. చిన్న దాంట్లో దీనికి ఒక ప్లాంట్కి సంబంధించింది మొక్క వేయడానికి కొనుక్కుందనమాట. సో ఆ బొమ్మల కిట్, ఆ కిట్ దాంతో అయితే వాటర్ అయితే పోసి ఇంకా నేనైతే ఒకటి ఒకటి మొక్కలు అయితే ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. వన్ బై వన్ అలా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఇంకా శ్రీయాంశి పోస్తే ఆశ్రిత్ పోయకుండా ఉంటాడు. ఆశ్రిత్ కూడా మొక్కలకైతే వాటర్ పోసేసాడు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మా డాడీ అయితే జున్ను ప్రిపేర్ చేద్దాం అనుకున్నారండి. అంటే అమ్మకి ఎవరో జున్ను పాలు ఇచ్చారండి. యాక్చువల్గా నేను మొన్న వెళ్ళినప్పుడు చెప్పాను అనమాట బన్నీకి, నేనే ప్రిపేర్ చేస్తాను, నేను నార్మల్గా నేను ప్రిపేర్ చేసి వీడియో తీసుకుంటాను, అలా ఉంచు అని చెప్పి అన్నాను. ఆ రోజు మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఉన్నాను, కానీ ప్రిపేర్ చేయడం కుదరలేదు. ఇంక ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. తర్వాత మా నాన్నగారు ప్రిపేర్ చేస్తానంటే బన్నీ ఏమో అది చేసుకుంటానంది, వీడియో తీసుకుంటానంది, నువ్వేం చేయకులే ఫోన్లే అని చెప్పేసి అందంట. పాపం వాళ్ళు అలానే ఉంచేసారనమాట. ఇంకొక టూ త్రీ డేస్ కూడా అయిపోయింది అది జరిగి. ఇంకా నేను ఈరోజు వెళ్ళాను కదా, వెళ్ళినప్పుడు ఇంకా జున్నుపాలు అలా ఉండిపోయాయంటే మర్చిపోకుండా ఇంక తెచ్చుకున్నాను అనమాట. ఇంటికి తీసుకెళ్ళి చేస్తానులే నేను, ఇంకా మూవీకి వెళ్ళడం అదే సరిపోయింది కదండి. ఇంకా మూవీ నుంచి అది వచ్చేసాక జున్నుపాలు అవి తీసేసుకుని మేమైతే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా నైట్ మర్చిపోయాను నేను, ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మళ్ళీ ఇంట్లో పనులు అవి చూసుకుంటున్నాను, పిల్లల్ని పడుకోబెట్టాను, ఇవన్నీ అయిపోయిన తర్వాత నాకు గుర్తొచ్చింది జున్నుపాలు పెట్టాను కదా ఫ్రిడ్జ్లో అని చెప్పేసి ఎడిటింగ్ చాలా పనులు చేసుకున్నాను. అప్పటికి టైం అయితే వన్ ఓ క్లాక్ అయిందండి నైట్. అందరూ పడుకుండిపోయారు. ఇంకా పడుకుందాము ఫోన్ ఆఫ్ చేసి అనుకుంటున్న టైంలో జున్ను సంగతి గుర్తొచ్చిందనమాట. వెంటనే ఒక గ్లాస్ జున్ను పాలకి ఒక గ్లాస్ నార్మల్ గేదె పాలు అయితే వేసుకుని దాంట్లోకి ఒక కప్పు దాకా బెల్లం తీసేసుకుని మంచిగా కరిగేదాకా కలుపుకుంటున్నానండి. మేము ఇదివరకు అశ్వరావుపేటలో ఉండేవాళ్ళమండి ఒక two years back, two and half years back. So అప్పుడు మాకైతే అక్కడ టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి మా హస్బెండ్ జున్ను పాలు తీసుకొచ్చేవారనమాట. ఎవరో ఒకళ్ళు ఇచ్చేవారనమాట జున్ను చేసుకోండి అని చెప్పేసి. అలా చాలాసార్లు చేశాను నేను అక్కడ ఉన్నప్పుడు. ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ అయినా, వన్ ఇయర్ ఉన్నాం, ఎక్కువ లేము, సిక్స్ టైమ్స్ సెవెన్ టైమ్స్ నేను జున్ను అయితే ప్రిపేర్ చేశాను అనమాట అక్కడ. సో అది గుర్తొచ్చింది. ఇక్కడైతే అసలు జున్ను పాలు దొరకడమే ఒక గగనం అయిపోతుంది. మా అమ్మకి ఎవరో ఇచ్చారంట. సో ఇక్కడ బెల్లం కరిగిన తర్వాత వడబోసేస్తున్నానండి. ఆ బెల్లం కూడా వేసేసుకోవాలి, అంటే ఇందాక కొన్ని ముక్కలు ముక్కలుగా ఉండిపోయాయి కదా, అది కూడా మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్ అయితే. అండ్ ఇక్కడైతే మిరియాల పొడి అండ్ యాలకులు దంచేసి వేస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి జున్ను ఇష్టమో చెప్పండి. నేను రీల్స్ చూస్తున్నప్పుడు నార్మల్గా స్టవ్ పైన పెట్టేసి జున్ను పాలు కలిపేసేసి అది విరిగిపోయిన పాలల్లాగా చేసేస్తున్నారు. నాకు ఎందుకో అది చూస్తేనే తినాలనిపించట్లేదు. చాలా బాగుంది చాలా బాగుంది అనుకుంటూ తింటున్నారు. మేమైతే ఇదే పద్ధతిలో చేసుకుంటామండి. కుక్కర్లో వాటర్ వేసేసి ఒక స్టాండ్ పెట్టి దానిపై ఒక చిన్న గిన్నె పెట్టుకునేలాంటిది పెట్టేసి దానిపైన అయితే ఇలా జున్నుపాలు మిశ్రమం ఉంటుంది కదా అది పెట్టేసుకుని త్రీ విజిల్స్ ఇప్పించేసాను. యాక్చువల్గా నేను ఇలా విజిల్స్ పెట్టను, నార్మల్ గిన్నెలో పెట్టేస్తాను. బట్ లేట్ నైట్ అయిపోయిందని చెప్పాను కదా, సో అందుకనేసి విజిల్స్ పెట్టేశాను. ఫస్ట్ టైం పెట్టాను విజిల్స్ అనేవి. సో త్రీ విజిల్స్ అయిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ ఇచ్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి నైఫ్తో అయితే చెక్ చేసేసి ఇంకా నైట్ అంతా ఫ్రిడ్జ్లో ఉంచేసి నెక్స్ట్ డే అయితే ఓపెన్ చేసి అదే <laughs> వేరే దాంట్లోకి తీస్తాను అనమాట. మా శ్రీయాంశి పాప గుద్దేస్తుంది వచ్చి. యాక్చువల్గా హడావిడి చేసేది ఎక్కువ, తినేది తక్కువ అండి శ్రీయాంశి పాప. అస్సలు ఒక్క పెసర్ టేస్ట్ చూడలేదండి, నిజంగా చెప్తున్నాను. పాలు తాగదు, పాలకు సంబంధించినవి కూడా ఎక్కువగా అసలు ఏమి తినదనమాట. పెరుగు తింటుంది, మళ్ళీ పెరుగు ఇష్టమే, పాలు నచ్చవు అండ్ జున్ను తినలేదు అసలు ఏమీ. నిజంగా చాలా కోపం వచ్చేసింది నాకు శ్రీయాంశి పాప మీద. ఒక స్పూన్ టేస్ట్ చూడవే పోనీ తినొద్దులే అన్నా సరే తినలేదు. బట్ కేక్ లాగా చేసిస్తాను కట్ చేస్తావా అంటే మాత్రం ఊ అని తల ఊపేసింది. హ్యాపీ బర్త్డే పాట పాడమ్మా కట్ చేస్తానని చెప్పేసి కట్ చేసేసింది. నేను ఇందులోకి వేస్తుంటే శ్రీయాంశి పాప గుద్దేయడం హడావిడి పెట్టేయడం వల్ల కొంచెం విరిగినట్టుగా వచ్చింది. అదే గిన్నెలోంచి డిమోల్డ్ చేస్తుంటే అలా వచ్చిందనమాట. బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. విరిగితే ఎవరికి కావాలండి, టేస్ట్ కావాలి కదా మనకు. ఇంకా నేనైతే మాత్రం కప్లో కొంచెం పెట్టేసుకుని అయితే తినేసాను. చాలా చాలా నచ్చేసింది. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం? సో ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేసేస్తున్నాను. Bye bye, see you next vlog, take care.